అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా బంగారుపాళ్యానికి వెళ్ళటం అయితే జరిగింది. సో ఈ పర్యటన వెళ్ళక ముందు నుంచి కూడా ఆ జిల్లా ఎస్పీ గారు జనాలు ఎక్కువ రాకూడదు, వస్తే ఆంక్షలు విధిస్తాం, మీ మీద కేసులు పెడతాం, మీ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, హెలికాప్టర్ దగ్గరికి హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే ప్రదేశానికి 30 మంది మాత్రమే ఉండాలి, ఏదైతే మామిడికాయకి సంబంధించినటువంటి మార్కెట్ బంగారుపాలెంలో ఉందో ఆ మార్కెట్ కాడికి 500 మంది రావాలని చెప్పేసి ఆ జిల్లా ఎస్పీ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు రహదారులన్నీ కూడా దాదాపుగా మూవ్ చేసినా సరే 2 నుంచి 3 వేల మంది పోలీసుల్ని ఆ బంగారుపాలెం చుట్టూ ఉన్నటువంటి రోడ్లని, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల్ని కూడా బయటికి రానివ్వకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి కనపడినా సరే చుట్టుపక్కల ఉన్నటువంటి రహదారుల నుంచి ప్రజలు, కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికైతే ముందుకు రావటం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో నిజంగా వీళ్ళు ఏమన్నారంటే 500 మందికి దాటితే ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం, కేసులు పెడతామని చెప్పేసి ఎస్పీ గారు అయితే నేరుగానే చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు మరి చూడాలి ఇంకా ఎంతమంది మీద కేసులు పెడతారు. ఎందుకంటే అక్కడ మించుమించు 30,000 మంది, 30,000 నుంచి 40,000 మంది వరకు ఆ ఫోటోలు చూస్తూ ఉంటే మనకి అర్థమవుతున్నట్టు ఉంది. సో మరి ఈ కార్యక్రమాన్ని మరి ఎవరు జయప్రదం చేపిస్తూ ఉన్నారంటే ఈ ప్రభుత్వం మాత్రమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆంక్షలు పెట్టడం, కార్యకర్తలు రాకూడదు, కార్యకర్తలు వస్తే లాఠీ చార్జ్ చేసి వాళ్ళని కొట్టే ప్రయత్నం కూడా ఈరోజు జరిగింది. ఒక కార్యకర్తకైతే ఏకంగా నెత్తి పగిలి అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎస్పీ గారికి గట్టిగానే సవాల్ ఇసరడం అయితే జరిగింది. ఆ కాన్వే నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అబ్బాయిని మాట్లాడడానికి వెళ్తే ఆ అబ్బాయిని జగన్మోహన్ రెడ్డి గారిని ఆపి కాన్వే ఎక్కించి ఎదరికి పంపించినటువంటి పరిస్థితి కూడా కనపడింది. ఎందుకంటే మీరు కాన్వే దిక్కకూడదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎందుకు హైలైట్ అవుతూ ఉన్నాయంటే ఇంత బాగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆంక్షల్ని మీరు 10 మందితోనే రావాలి, 4 కార్లతోనే రావాలి అని చెప్పేసి ఒక 2-3 రోజుల నుంచి కూడా ఈ ఆంక్షలు పెడతాం అయితే జరుగుతుంది. సో అదేమవుతుందంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కూటమి ప్రభుత్వం అణిచివేస్తూ ఉంది. అణిచివేసి ఆయన్ని ప్రజల్లోకి రానివ్వకుండా, ప్రజా సమస్యలు తెలియకుండా ఆయన్ని అణగదొక్కే ప్రయత్నం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి ఏదైతే జిల్లా పర్యటన చేస్తూ ఉన్నాడో ఆ పర్యటనలో ఆ జిల్లాలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లలో ప్రజలకి ఈ విషయం 2 రోజుల నుంచి కూడా తెలుస్తూ ఉంది. సో వాళ్ళందరూ ఏమనుకుంటా ఉన్నారంటే సో మాకేమైనా పర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి మనం రేపు వెళ్ళి స్వాగతం చెప్పాలని చెప్పేసి వీళ్ళు రోడ్ల మీద కంచెలు పెట్టినా, ముళ్ళకంపలు వేసినా, పోలీసులను పెట్టినా, పోలీసుల్ని తోడుతో పెట్టి వాళ్ళందరినీ కూడా కట్టడి చేసి ప్రజల్ని ఎవరిని ముందుకు రానిపోయినా సరే వీళ్ళ రహదారులు గుండా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం అయితే చెప్తున్నటువంటి పరిస్థితి ఎందుకు కనబడతా ఉందంటే, ఒక నాయకుడిని ఎప్పుడైతే సరే మనం అణిచివేయాలని చూసామో ఆ నాయకుడి కింద ఉన్నటువంటి ప్రజలు, కార్యకర్తలు, ఆయన్ని ప్రేమించేటటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు ప్రాణత్యాగానికైనా సరే సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైతే మన నాయకుడికి అన్యాయం జరుగుతుందని అనిపిస్తుందో వాళ్ళకి మాకు అన్యాయం జరుగుతున్నట్టుగా ఫీల్ అయ్యి వాళ్ళు రోడ్లెక్కి ఇలాంటి పరిస్థితులు కనపడతాయి. ఎందుకంటే మొన్న సత్తెనపల్లి పర్యటన, అంతకుముందు పొగాకు రైతుల పర్యటన, అంతకుముందు మిర్చి యార్డులో పర్యటన, ఇవన్నీ కూడా మనం చూసుకుంటే ఎక్కడికక్కడ ఆంక్షలు పెట్టడం అయితే జరిగింది. సో ఆంక్షలు పెట్టిన దాకా ఉండి ఉన్నారా, అక్కడేమో మళ్ళీ ఏదో ఒక గందరగోళం సృష్టించడం, వాళ్ళ మీద వీళ్ళ మీద రాళ్ళు గిట్టరేయడం, చెప్పులు గిట్టరేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే చుట్టుపక్కల ఉన్నటువంటి కార్యకర్తలు సమయంతో కొంచెం ఓపిక పడుతూ ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఏమో గత్తర చేయకూడదు, గత్తర చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి కార్యకర్తలు అయితే ఆగుతూ ఉన్నారు. సో ఈ రోజైతే ఒక కార్యకర్తని తల మీద కొట్టడం కూడా జరిగింది. మరి ఎన్నడూ లేని విధంగా పోలీసులు మోహరిస్తూ ఉన్నారు. మరి ఇదెక్కడి పరిపాలన మనకు అర్థం కాదు. ఎందుకంటే వీళ్ళు ఏమీ చేయకుండా ఉండి మేము బందోబస్తు పెడతాం, మీరు వెళ్తే వెళ్ళని లేకపోతే లేదని చెప్పేసి వీళ్ళు బందోబస్తుకు అడిగినప్పుడు వాళ్ళు ప్రభుత్వం వారు స్వానుకూలంగా స్పందించి వదిలేస్తే ఆంక్షలు పెట్టకుండా ఉంటే ప్రజలు కూడా ఇది జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంట మామిడికాయ రైతుల్ని పరామర్శించడానికి అని చెప్పేసి వాళ్ళు కూడా సీరియస్ విషయం ఏమీ కాదని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ వ్యవహారం వాళ్ళు చూసుకుంటూ కొంతమంది వచ్చి కొంతమంది రాకపోయి ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే ఈ లాంక్షలు పెట్టి మా నాయకుడిని ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి వాళ్ళ మనసుల్లో కనిపిస్తుందో వాళ్ళు ఎన్ని పనులు ఉన్నా సరే మానుకొని జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం చెప్పే పరిస్థితి అయితే ఈ పర్యటనల ద్వారా మనకు కనబడుతూ ఉంది.